100 సంవత్సరాల పూర్వం పల్లె, ఆ పల్లెలో జీవించినటువంటి మానవుని జీవన విధానాన్ని ప్రపంచ ప్రజలందరి ముందు ఆవిష్కరించడం కోసం 243 చరణాల గేయ కావ్యాన్ని రచించి దానికి నూరేళ్ల నవరని నామకరణం చేయడం జరిగింది. ఆ గీతాన్ని 243 మంది తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర నుండి అన్ని ప్రాంతాల గాయని గాయకులను 72 మంది అమ్మాయిలు, 171 మంది అబ్బాయిలతో ఈ కావ్యాన్ని రికార్డు చేసి దీని ప్రదర్శించబడుతుంది. దీని భావం 100 సంవత్సరాల పూర్వం మానవుని జీవన విధానం, అప్పటి సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, యాస, భాష, స్త్రీల పట్ల గౌరవ మర్యాదలు, ఆహారపు అలవాట్లు, చావులు, పుట్టుకలు, 16 రోజుల పెండ్లిళ్ళు, అమ్మాయి పెద్ద మనిషి అయితే కూర్చుండబెట్టి 11 రోజులు, 11 రోజుల పండుగలుంటాయి. 11 రోజులు పాటలు పాడుతూ 5 ముత్తైదువలు పొన్ను రోకళ్ళను కడిగి పూజించి వాటి కంకణాలు కట్టి అన్ని తీర్ల పలహారాలు చేయడం కోసం దంచి వాటిని జల్లెడబట్టి పలహారాలు చేసి అమ్మాయి తీసుకొచ్చి ఒడిలో పెట్టే సంస్కృతి పూర్తిగా అంతరించిపోతున్నందుకు సమాజాన్ని తెలియజేయడం కోసం, అలాగే అబ్బాయిలకు వడక లగ్గం, అబ్బాయికి తను పుట్టిన దగ్గర నుండి మొట్టమొదట అమ్మాయికి సమృద్ధ పండుగ ఎలా ఉంటుందో అబ్బాయికి వడకలగ్గం పండుగ. తాత మేనమామ వరుస ఉన్న వాళ్ళు కళ్ళు ముంతలు తెచ్చి కోళ్ళు కోసి తొలుసూరు మంగళతన్ని పిలిపించి తొలుసూరు గడ్డం మీసం తీసి ఆ మీసం కట్టి తెలిన తర్వాత నీ కొడుకు కోల్లాగైండు, మొగోడైండు, మునగాడైండు, మోపిలాడైండు, పెళ్లి చేయాలని చెప్పి సరదాగా ముచ్చటించే ఆ సంస్కృతి. 16 రోజులు పెళ్లిళ్ళు ప్రతి చోట అలకబోయిన దగ్గర, ఉప్పగింతల దగ్గర, కూరల దగ్గర, ప్రతి చోట పాడే పాటలు. వ్యవసాయంలో జడ్డిగం, గసుగొయ్య, నాగడి, గుంటుక, గొర్రు, దంతె, టంగువార్లు, పనకుచ్చులు, పగ్గాలు, కణాలు, దుద్దలు, బారడాకులు, తొండంబొక్కన దండెడతాడు, షాయిశీల ఉప్పుగారు, గుమ్మి, పొనికే, గాబు, కాగు, అటికే, పటువ, ప్రతి ఒక్కటి ఇవాళ ఏ ఊళ్ళో కూడా కనబడకుండా కనుమరుగైపోయింది.
చిన్ననాటి ఆటలు పాటలు లేకుండా అబ్బాయి కానీ అమ్మాయి కానీ పొద్దున లేస్తేనే బ్యాగు వీపుకేసుకొని బళ్ళోకి పోయి చదువుకొని ఎప్పుడో కనుమీద కొనుకొస్తే కానీ నిద్రమోడ్లోకి వెళ్ళిపోయే ఈ రోజుల్లో గతాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ మనిషి అంతరించిపోయి మర యంత్రాలు వచ్చి, ఎందుకంటే ప్రతి ఊళ్ళో కూడా, ఒక తెలంగాణలో కాదు ప్రతి చోట కూడా కలుపు తీస్తే పాట, నాటు పెడితే పాట, కోతలు కోస్తే పాట, మోతలు మోస్తే పాట, బండి కొడితే పాట, బంతి కొడితే పాట, వాకిళ్ళు ఊడిస్తే పాట, వడ్లు దంచితే పాట, ప్రతి చోట చిందు యక్షగానం, చిరుతల రామాయణం, మందహెచ్చుల కథ, జడకొప్పు కోలాటం, భాగవతం, కాముని పాటలు, జాజిరి పాటలు, సంక్రాంతి పాటలు, సందడిగా మన పల్లె పాటతోనే తెల్లవారేది, పాటతోనే పొద్దుకేది. గంట పట్టుకొని హరహారాం మహదేవం హరహారాం మహదేవ, మీ చేతి గాజుళ్ళు సల్లంగా ఉండాలి, హరహారాం మహదేవం హరహారాం మహదేవ, తొట్టెల్లా బాలుడు సల్లంగా ఉండాలి, హరహారాం మహదేవం హరహారాం మహదేవ. చాలా మంది గాయకులం ఉన్నామనంటే నేను ఆల్రెడీ చూసిన, నేను ఒకసారి 3 రోజులు వీళ్ళ కాంపిటీషన్స్ నేను జడ్జిగా వ్యవహరించిన. అద్భుతమైన గొంతులు, అద్భుతమైన అంటే వీళ్ళ గొంతులను మించి నాకు బహుశా మా తెలంగాణలో కూడా అంత గొప్ప గొంతులు లేవేమో అనిపించింది. వంగపండు ప్రసాద్ అన్న గొంతు అంటే నాకు చాలా ప్రాణం. వంగపండు గారు మేమంతా చాలా సినిమాలో రాయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతంలో ఈ 3 జిల్లాల్లో గల గొంతులను విని వాళ్ళని ఎంపిక చేసుకొని ఈ గేయంలో భాగస్వాములు చేసి వాళ్ళ కంఠాలను బంధించాలనే ఉద్దేశంతో ఈ కావ్యం భూమి ఆకాశం ఉన్నంతకాలం, మానవాళి ఉన్నంతకాలం ఈ భూమిపైన నిలిచిపోద్దని చెప్పి ఎంపిక కోసం ఈరోజు మేము విజయనగరం వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రేపు పత్రికలలో ఈ వార్త వస్తుంది. ఈ అడ్రస్ అన్న, ఈ అడ్రస్ చాలా మంది గాయకులం ఉన్నామనంటే నేను ఆల్రెడీ చూసిన, నేను ఒకసారి 3 రోజులు వీళ్ళ కాంపిటీషన్స్ నేను జడ్జిగా వ్యవహరించిన. అద్భుతమైన గొంతులు, అద్భుతమైన అంటే వీళ్ళ గొంతులను మించి నాకు బహుశా మా తెలంగాణలో కూడా అంత గొప్ప గొంతులు లేవేమో అనిపించింది. వంగపండు ప్రసాద్ అన్న గొంతు అంటే నాకు చాలా ప్రాణం. వంగపండు గారు మేమంతా చాలా సినిమాలో రాయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతంలో ఈ 3 జిల్లాల్లో గల గొంతులను విని వాళ్ళని ఎంపిక చేసుకొని ఈ గేయంలో భాగస్వాములు చేసి వాళ్ళ కంఠాలను బంధించాలనే ఉద్దేశంతో ఈ కావ్యం భూమి ఆకాశం ఉన్నంతకాలం, మానవాళి ఉన్నంతకాలం ఈ భూమిపైన నిలిచిపోద్దని చెప్పి ఎంపిక కోసం ఈరోజు మేము విజయనగరం వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రేపు పత్రికలలో ఈ వార్త వస్తుంది. ఈ అడ్రస్ అన్న, ఈ అడ్రస్ ఐదొద్దులు 11వ రోజు, 9వ రోజు ఎందుకు చేస్తారు? అసలు మాదిగ వాళ్ళు పేడ ముందు డప్పులు ఎందుకు కొడతారు? కాటిపాపడు కొమ్మెందుకు పడతాడు? గంగిరెద్దువాడు ఎద్దెందుకు ఆడిస్తాడు? జీవి ఎడిపోతుంది? ఎందుకు మనం జలసూత్కాలు పాటిస్తున్నాం? క్షౌర కార్యక్రమాలు ఎందుకు పాటిస్తున్నాం అనే అంశం మీద రాసిన 200 చరణాల నిడివిగల ఈ గేయ కావ్యానికి ఏల లక్ష్మణ్ గారు ఈ పుస్తకాన్ని ముఖ చిత్రం వేయడం జరిగింది. ప్రొఫెసర్ జయధీర్ తిరుమల్ గారు ముందు మాట, నందిని సిద్ధారెడ్డి గారు కూడా ముందు మాట రాయడం జరిగింది. నేను అన్ని ప్రాంతాలు తిరుగుతూ నాకు ఇక్కడ ఉత్తరాంధ్ర అంటేనే జానపదానికి పుట్టినిల్లు. తెలంగాణ ఉత్తరాంధ్ర జానపదం చాలా గొప్పది. ఇక్కడున్న మహాతల్లి గరివిడి లక్ష్మమ్మ గారు ఆమె పాటలు పాడుకొని యావత్ తెలుగు ప్రదేశాలు మొత్తం కూడా కళాకారులు బతుకుతున్నారు ఇవాళ ఆమె పాటలు పాడుకొని. ఆమె పాటలతో సినిమాలు కూడా హిట్ అయినాయి. ఆమె సినిమాలు ఆర్పి పట్నాయక్ గారి సినిమాలలో ఆమె బాణలు చాలా ఉంటాయి. ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలలో కూడా గరివిడి లక్ష్మమ్మ పాటలు ఉంటాయి. ఇక్కడ నాకు తమ్ముడు జానకిరామ్, రఘు, తిరుపతి, రమేష్, తమ్ముడు శివకుమార్, ఆ బాలసంతుని పాటతోని పల్లె నిద్ర మేలుకునేది. ఆ తర్వాత ఆలమందలు, గోమందలు, గొర్రెల మందలు, ఇట్లాంటి మందల కాడికి పోయేవాళ్ళు. కూలితలల అరుపులు, పిలుపులు, సద్దులు కట్టుకొని పోయి పల్లెటూరులో వ్యవసాయ బావి దగ్గర పనిచేసుకునే ఆ సంస్కృతి పూర్తిగా అంతరించిపోయి మర యంత్రాలు వచ్చి పనిచేసే ఈ టైంలో ఏ కార్తెలో పంట వేసుకొని ఏ కార్తెలో పంట కోసుకున్నాం? వ్యవసాయ పద్ధతులు ఎట్లా ఉండే? మనం మనిషి చనిపోతే తలగోరు పట్టిన కుండను ఎందుకు తుందునుకలు చేస్తాం? పీసెస్ పీసెస్గా ఎందుకు పగలగొడతాం? పగలగొట్టకపోతే వచ్చే ప్రమాదం ఏంటిది? వాటి వల్ల ఏ పిట్టలు తాగిపోతే ఎడ్ల మీద వాలితే ఎడ్ల ముడ్లు వాలిపోతాయి.